Praise the Lord. ప్రభునందు ప్రియులారా, ఎలా ఉన్నారు? దేవుని సన్నిధిని ప్రార్థించి, వాక్యాన్ని ధ్యానించి ఈ దినాన్ని ప్రారంభించి ఉన్నారా? తప్పక ప్రభు తన వాగ్దానం మన పట్ల నెరవేర్చి బలపరిచేందుకే మన మధ్యకు వస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథం 61వ అధ్యాయము 9వ వచనంలో, వారి సంతానము ప్రసిద్ధి నొందును, వారు యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూచిన వారందరూ ఒప్పుకొందురు అని ఈ మాటను ప్రభు ఈ దినమున వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ దినమున ప్రభు నిన్ను దీవించి ఆశీర్వదించేందుకే, ప్రతి పనిలో నిన్ను అభివృద్ధి పరిచేందుకే, నీ ప్రతి కార్యాన్ని సఫలపరిచేందుకే నీ వద్దకు వస్తూ ఉన్నారు. ఇదిగో నీవు నీ సంతానము ప్రసిద్ధి నొందినట్లుగా, ఆయన ఆశీర్వాదం నీ పైకి వచ్చినట్లుగా దేవుని మాట యందు, వాగ్దానమందు నమ్మికతో, విశ్వాసంతో ఈ దినాన్ని ప్రారంభించు. ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన మాటను పట్టుకుంటే, ఇదిగో నీవు నీ సంతానము ప్రసిద్ధి నొంది ఆశీర్వదించబడిన జనముగా పేరు పొందుదురుగాక. తండ్రి యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చి ఆశీర్వదించండి. యేసుక్రీస్తు నామంలో రక్షణ, విడుదల, స్వస్థత ఇచ్చి ఈ దినం నా మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకున్న బిడ్డలను దీవించి ఆశీర్వదించమని ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.